Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే మనకు జూలై 2వ వారంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు అంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికి మనకు ఎన్నికల సమరం అయితే ప్రారంభం కాబోతుంది. ఈ నెలాఖరులో జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల నోటిఫికేషను, తర్వాత సర్పంచ్, మున్సిపల్ ఎన్నికలు నిర్వహించే యోచన అంటూ ఇవ్వడం జరిగింది. త్వరలో జరిగే మంత్రివర్గ భేటీలో స్పష్టత వచ్చే అవకాశం అంటూ చూసుకోవచ్చు. సో ప్రభుత్వం ముందైతే 2 లక్షలు స్పష్టంగా కనపడుతుంది అని చెప్పుకోవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వకుండా స్థానిక సంస్థలకు వెళ్తే కొంత ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశం కూడా ఉంది. సో ప్రభుత్వం కూడా ఆ దిశగానే కొంత ఆలోచనలు చేస్తూ నిరుద్యోగులకు సంబంధించి కూడా కొంత అప్డేట్ సమాచారం అయితే ఇచ్చే అవకాశం ఉంది. సో ఏదైనా అప్డేట్ సమాచారం రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే GPO నియామకం ఎప్పుడూ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు పూర్వపు విఆర్ఓ, విఆర్ఏలకైతే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ ఎగ్జామ్ కండక్ట్ చేసి కూడా ఫలితాలు వచ్చి కూడా మనకు దాదాపు 20 రోజులుగా వస్తుంది. సో వారికి జూన్ 2నే నియామక పత్రాలు అందజేస్తామంటూ ప్రభుత్వం పేర్కొన్నది. ఇంతవరకు వారికి అయితే నియామక పత్రాలు అందజేయలేదు. అదేవిధంగా మిగిలిన గ్రామాల కంటే దాదాపుగా మనకు 7500 గ్రామాల వరకు వేకెన్సీ ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా భర్తీ ప్రక్రియ మీద ప్రభుత్వం ఎలాంటి చర్యలు అయితే ప్రస్తుతం తీసుకోలేదు. సో పూర్వపు విఆర్ఓ, విఆర్ఎల్ నియమిస్తే కానీ మిగిలిన ప్రక్రియ సంబంధించి కొంత అప్డేట్ సమాచారం చూసుకోవచ్చు. సో దీనిపైన ఏదైనా అప్డేట్ సమాచారం ఉన్నా కూడా మీకు ఖచ్చితంగా దీనిపైన స్పెషల్ వీడియో అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే విద్యుత్ సంస్థల్లో కొలువుల మేళ అంటూ వార్త చూసుకోవచ్చు. 4 సంస్థల్లో కలిపి దాదాపుగా 5368 ఖాళీ పోస్టులు అంటూ ఇవ్వడం జరిగింది. మనకు డిస్కంలో 4175, జెన్కోలో 703, ట్రాన్స్కోలో 490 ఖాళీలు అంటూ వాటికి సంబంధించిన డేటా అయితే చూసుకోవచ్చు. వీటికి బీటెక్ లేదా బీఈ, అదేవిధంగా డిప్లొమా, ఎలక్ట్రిక్, అదేవిధంగా ఐటీఐ పూర్తి చేసిన వారు దీనికి ఎలిజిబిలిటీ అంటూ ఇవ్వడం జరిగింది. మనకు తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థలో ఖాళీగా ఉన్న 5368 ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే త్వరలో రాబోతుందంటూ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఉత్తర డిస్కము ఎన్పీడీసీఎల్ పరిధిలో 2170, దక్షిణ డిస్కము ఎస్పీడీసీఎల్ పరిధిలో 2005, అదేవిధంగా తెలంగాణ ట్రాన్స్కోలో 703, తెలంగాణ జెన్కోలో 490 కొలువుల భర్తీకి త్వరలో నోటిఫికేషన్ వెలువడనున్నదంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి సన్నద్ధమయ్యే వారైతే అలర్ట్గా ఉండే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన పూర్తి వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఏ డిపార్ట్మెంట్కు ఎన్ని పోస్టులు కేటాయించడం జరిగింది, సో దానికి క్వాలిఫికేషన్ ఏంటి అనే విషయాన్ని కూడా మీకు చెప్పే ప్రయత్నం చేశాను. అదేవిధంగా క్వశ్చన్ పేపర్ కూడా ఏ విధంగా రాబోతుందనే విషయాన్ని కూడా మీకు వీడియో అయితే అందించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి అయితే మన ఛానల్లో ఉంది, చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా పోస్టుల ఖాళీకి సంబంధించిన వివరాలు అయితే మన టెలిగ్రామ్ ఛానల్, అదేవిధంగా వాట్సాప్ ఛానల్లో కూడా అందుబాటులో ఉంచాను. ఒకసారి అయితే దానికి సంబంధించిన పీడిఎఫ్ అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. మొత్తం 5368 ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది. Assistant engineer electrical department, assistant engineer mechanical department, assistant engineer telecom, assistant engineer civil, ఈ విధంగా అన్ని పోస్టులకు సంబంధించిన డేటా కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన డేటా అయితే మన వాట్సాప్ ఛానల్, అదేవిధంగా టెలిగ్రామ్ ఛానల్ అందుబాటులో ఉంచాను. ఒకసారి చూసుకొని ఫాలోఅప్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఆచార్యుల నియామకాలు ఏవి అంటూ వార్త చూసుకోవచ్చు. 12 ప్రభుత్వ వర్సిటీలో 2125 పోస్టులు ఖాళీ అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనిపైన కూడా పూర్తి వీడియో అయితే మీకు అందించే ప్రయత్నం చేశాను. సో మన ఛానల్ అందుబాటులో ఉంది. మొత్తానికి 2125 వేకెన్సీ ఉన్నాయి. మరి వీటికి సంబంధించి కూడా ప్రభుత్వం భర్తీ చేస్తామంటూ ప్రకటించడం జరిగింది. ఇంతవరకు జాబ్ క్యాలెండర్ ప్రకటించలేదు. అదేవిధంగా ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయలేదు. సో దీనిపైన ఏదైనా అప్డేట్ సమాచారం కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో ఎవరైతే ఈ ప్రిపరేషన్లో ఉన్నారో దానికి సంబంధించి అయితే కొంత ఫాలోఅప్ చేస్తూ ఉండండి. మొత్తం పోస్టు 2878 పోస్టు మంజూరు చేస్తే పనిచేస్తున్న వారు మాత్రం 753 అంటే ఇవ్వడం జరిగింది. సో ఖాళీలు అయితే 2125 ఖాళీలు ఉన్నాయి. మరి వీటికి సంబంధించి నోటిఫికేషన్ రాగానే లేదంటే ఏదైనా అప్డేట్ సమాచారం ఉన్నా ఖచ్చితంగా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు CGLలో 14,582 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. వీటిని అయితే మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అయితే భర్తీ చేస్తుంది. మనకి ఇవి ప్రతి సంవత్సరం ఒక నెల అటు ఇటుగా అయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఇది కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ ఎగ్జామ్ అని చెప్పి పిలవడం జరుగుతుంది. సో దీనికి మాత్రం ఎనీ డిగ్రీ ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఖచ్చితంగా మీరైతే దీన్ని కూడా ఎగ్జామ్ రాసే ప్రయత్నం చేయండి. మనకు కేంద్ర ప్రభుత్వాల్లోని గ్రూప్ బి మరియు గ్రూప్ సి క్యాడర్ పోస్టులు అని చెప్పి పేర్కొనడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే పూర్తి వివరాలతోటి వీడియో రూపంలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే కేంద్రంలో స్టెనోగ్రాఫర్ కొలువులు అంటూ వార్త చూసుకోవచ్చు. కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు స్టెనోగ్రాఫర్ కానీ టైపింగ్ కానీ ఖచ్చితంగా నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే దీనికి పోటీ తక్కువగా ఉంటుంది. సో ప్రతి సంవత్సరం కొన్ని నోటిఫికేషన్ సంబంధించి ఫిలప్ చేయడం జరుగుతుంది కాబట్టి అవకాశం ఉపయోగించుకోవచ్చు. 261 స్టెనోగ్రాఫర్ పోస్టులకు ఎస్ఎస్సి అయితే నోటిఫికేషన్ విడుదల చేసింది. దీనికి ఇంటర్మీడియట్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా దీంతో పాటు స్టెనోగ్రఫీలో సర్టిఫికేట్ ఉండాలంటూ చూసుకోవచ్చు. దీనికి సిబిటి పరీక్ష అదేవిధంగా స్కిల్ టెస్ట్ ఆధారంగా ఎంపిక ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ 26 వరకు ఉంది. పూర్తి వివరాల కోసం అయితే ssc.gov.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎగ్జామ్ డేట్ వచ్చి ఆగస్టు 6 నుంచి 11వ తేదీ వరకు కండక్ట్ చేయడం జరుగుతుంది. మొత్తం 200 మార్కులకు అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా స్టెనోగ్రాఫర్ కానీ టైపింగ్ ఇంగ్లీష్ కానీ హిందీ కానీ వీటికి సంబంధించి ఖచ్చితంగా నేర్చుకునే ప్రయత్నం చేయండి. సో మీకు సైడ్కు ఒక ఎంప్లాయ్మెంట్కి అయితే ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. సో గతంలో చాలాసార్లు కూడా ఇన్ఫర్మేషన్ మీకు అందించే ప్రయత్నం చేశాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే గెస్ట్ ఫ్యాకల్టీ కోసం దరఖాస్తుల ఆహ్వానం అంటూ వార్త చూసుకోవచ్చు. సో ప్రస్తుతం అయితే రాష్ట్రంలోని అన్ని స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలకు సంబంధించి కొన్ని గెస్ట్ ఫ్యాకల్టీలు అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగాలకు సంబంధించి భర్తీ ప్రక్రియ అయితే కొనసాగుతున్నాయి. సో మీరు దేనికి ఎలిజిబిలిటీ ఉంటే దానికి సంబంధించిన డిపార్ట్మెంట్కి అయితే ఒకసారి కన్సల్ట్ అయ్యి తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి సో ఎంపిక ప్రక్రియ అయితే కొనసాగుతున్నాయి. సో ఖాళీగా ఉండే ప్లేస్లో ఒకసారి ట్రై చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కొలువు కష్టమని పీజీ చదివేందుకు యువత మొగ్గంటూ వార్త చూసుకోవచ్చు. మనకు పీజీ ఈసెట్కు 25,334 మంది దరఖాస్తు, గత ఏడాదితో పోల్చుకుంటే 2622 మంది అధికమంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు 2021 నుంచి కూడా దరఖాస్తు ప్రక్రియ అయితే కొంత పెరుగుతున్నాయంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. అకాడమిక్ ఇయర్ని ఖాళీగా ఉంచే ప్లేస్లో ఏదో ఒక అడ్మిషన్ అయితే వేసే ప్రయత్నం చేయండి. సో మనకు భవిష్యత్తులో ఏదో ఒక రోజు ఉపయోగపడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సివిల్ సర్వీసెస్ 2026కు ఉచిత శిక్షణ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు బీసీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో సివిల్ సర్వీసెస్ 2026 పరీక్షలకు జూలై 25 నుంచి 2026 ఏప్రిల్ 30 వరకు 150 మంది బీసీ అభ్యర్థులకు ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్టు బీసీ స్టడీ సర్కిల్ అయితే పేర్కొనడం జరుగుతుంది. దీనికి అర్హులైన అభ్యర్థులు అయితే ఈ నెల 16 నుంచి జూలై 8 వరకు బీసీ స్టడీ సర్కిల్ అఫీషియల్ వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలంటూ ఇవ్వడం జరిగింది. ప్రవేశం పొందిన వారికైతే వసతి మరియు రవాణా కోసం నెలకు 5,000 స్టైఫండ్ ఇస్తామంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. 100 మంది అభ్యర్థులను జూలై 12 నిర్వహించే ఆన్లైన్ ప్రవేశ పరీక్ష ద్వారా ఎంపిక చేస్తామంటూ ఇవ్వడం జరిగింది. మరో 50 సీట్లను గతంలో సివిల్స్ ప్రిలిమ్స్ పరీక్షలో ఉత్తీర్ణులైన వారితో భర్తీ చేస్తామంటూ కూడా చూసుకోవచ్చు. అభ్యర్థులు నేరుగా స్టడీ సర్కిల్ కార్యాలయంలో సంప్రదించాలంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. సో ఏదైనా సమాచారం కోసం అయితే ఇక్కడ ఇచ్చిన ఫోన్ నెంబర్లో సంప్రదించవచ్చు అంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా ఎస్సీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో కూడా ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్టు మనకు పేర్కొనడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఈ నెల 14 నుంచి జూలై 4 వరకు దరఖాస్తు చేసుకోవాలంటూ ఇవ్వడం జరిగింది. బీసీ స్టడీ సర్కిల్ అదేవిధంగా ఎస్సీ స్టడీ సర్కిల్లో అయితే కోచింగ్ సంబంధించి కొంత అప్డేట్ సమాచారం ఇవ్వడం జరిగింది. సో ఆయా అఫీషియల్ వెబ్సైట్లో ఒకసారి చెక్ చేసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే వారి విద్యార్హతలపై ఇంటెలిజెన్స్ విచారణ అంటూ వార్త చూసుకోవచ్చు. నకిలీ ధృవపత్రాలతో టీచర్ ఉద్యోగాలకు ఎంపిక, హైదరాబాద్లో 34 మందికి పోస్టింగ్ నిలిపివేత అంటూ చూసుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాలకు ఎప్పుడైనా సరే నకిలీ ధృవపత్రాలు సబ్మిట్ చేస్తే ఏ రోజైనా రిస్కే ఉంటుంది. సో మనకు ఎస్బీ ఎంక్వైరీ తోటి దొరక్కపోయినా కూడా ప్రభుత్వ సర్వీస్లో ఉన్నంత కాలంలో రిటైర్మెంట్ వరకు కూడా ఎవరు కంప్లైంట్ చేసినా బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి నిత్యం టెన్షన్తో ఉద్యోగం చేసే కన్నా ఖాళీగా ఉండడం బెటర్. కాబట్టి సో ఎలిజిబిలిటీ లేకుండా నకిలీ ధృవపత్రాలతోటి ఉద్యోగం సాధించే ప్రయత్నం చేయొద్దు. ఇది రిస్క్తో కూడిన వ్యవహారం. సో మనకు జాబ్ రాకుండా ఒక తీరుగా ఉంటుంది, కానీ జాబ్ వచ్చి పోగొట్టుకుంటే మాత్రం సో అది కొంత వివరించలేని బాధ. కాబట్టి సో అలాంటి అవకాశాన్ని అయితే చూజ్ చేసుకునే ప్రయత్నం చేయొద్దు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే నేడు ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఫలితాలు అంటూ వారు చూసుకోవచ్చు. ఈరోజు అయితే ఇంటర్మీడియట్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఫలితాలు అయితే రాబోతున్నాయి. మధ్యాహ్నం 12 గంటలకు వెబ్సైట్లు అందుబాటులో ఉంటాయంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే నేడు జనగణన గెజెట్ నోటిఫికేషన్ అంటూ చూసుకోవచ్చు. దేశంలో 15 ఏళ్ల తర్వాత చేపట్టబోయే జనగణనకు సంబంధించిన గెజెట్ నోటిఫికేషన్ అయితే సోమవారం విడుదల కానుంది. ఇది మొత్తంగా 16వ స్వాతంత్రానంతరం చేపట్టబోయే 8వ జనగణన అంటూ వార్త చూసుకోవచ్చు. దీనిపై ఆదివారం కేంద్ర హోంమంత్రి అమిత్ షా సమీక్షించారంటూ కూడా చూసుకోవచ్చు. రెండు దశల్లో జరగబోయే జనగణన 2027 మార్చి 1వ తేదీ నాటికి పూర్తి కానుందంటూ ఇవ్వడం జరిగింది.
ఈసారి జనగణనతో పాటు కులగణన కూడా చేపడుతున్నారు కాబట్టి కొంత అయితే ఇంపార్టెంట్ చెప్పుకోవచ్చు. ఈసారి జనాభా లెక్కల సేకరణ మాత్రం అంతా ట్యాబ్ ద్వారానే పూర్తి చేయనున్నట్టు ఇవ్వడం జరిగింది. సో గెజిట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు దీని గురించి అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకు రేపటి నుంచి టీజీ ఈసెట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఈ నెల 25 లోపు సీట్ల కేటాయింపు. టీజీ ఈసెట్ 2025 మొదటి దశ కౌన్సిలింగ్కు సంబంధించి ఈ నెల 15 నుంచి 19 వరకు స్లాట్ బుక్ చేసుకున్న అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించనున్నట్టు టీజీ ఈసెట్ కన్వీనర్ అయితే పేర్కొనడం జరిగింది. ఈ నెల 14న ప్రాసెసింగ్ ఫీజు, అదేవిధంగా స్లాట్ బుకింగ్కు అవకాశం కల్పించనున్నారు. ఈ నెల 15 నుంచి 21 వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్తో పాటు ఆప్షన్ల ఎంపికకు కూడా అవకాశం అయితే కల్పించనున్నారు. అనంతరం ఈ నెల 25 లోపు సీట్ల కేటాయింపు ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. సో పూర్తి వివరాల కోసం అయితే tgeset.nic.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా టీజీఎస్ ఆర్టీసీలో తొలి మహిళా డ్రైవర్ అంటూ వార్త చూసుకోవచ్చు. మిర్యాలగూడ డిపోలో చేరిన వి సరిత అంటూ ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ టు మిర్యాలగూడ రూట్లో డ్యూటీ. సో మొత్తానికి కరెంట్ అఫైర్ల భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. తెలంగాణ ఆర్టీసీలో తొలి మహిళా డ్రైవర్గా యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థ నారాయణపురం మండలం సీత్యాతండాకు చెందిన వి సరిత శనివారం మిర్యాలగూడ డిపోలో విధుల్లో చేరారంటూ ఇవ్వడం జరిగింది. మొదటి రోజు ఆమె హైదరాబాద్ టు మిర్యాలగూడ ఎలక్ట్రిక్ బస్సును నడిపారంటూ కూడా ఇవ్వడం జరిగింది. గతంలో ఢిల్లీలో రవాణా సంస్థలో 10 ఏళ్లు పనిచేసిన సరిత కుటుంబ పరిస్థితుల దృష్ట్యా తనకు స్వస్థలంలో డ్రైవర్గా అవకాశం ఇవ్వాలని ఇటీవల మంత్రి పొన్నం ప్రభాకర్ను కలిసి విజ్ఞప్తి చేశారంటూ చూసుకోవచ్చు. మొత్తానికి ఆర్టీసీలో అయితే తొలి మహిళా డ్రైవర్గా నియమించడం జరిగింది. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్య ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.